Hi viewers, రీసెంట్గా నేను మొన్న ఏమో చెప్పినట్టు కదా, మన తెలంగాణ డీజీపీ లింక్స్ ఓపెన్ చేసి వాడికి లైకులు కొడితే <clears throat> దానికి సంబంధించి డబ్బులు వస్తాయంటే అతను డబ్బులు వచ్చి ఉన్నాయి. ఆ తర్వాత మరలా మీ డబ్బులు యాడ్ చేయండి అదని ఇది అన్నారు, డైరెక్ట్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చున్నారు. Luckily zero balance zero balance ఉన్న అకౌంట్ అయ్యేసరికి ఇబ్బంది లేదు. అదే జనరల్గా అయినా శాలరీ అకౌంట్ ఇచ్చిన తేడా పడేది అని చెప్పేసి మాట్లాడుకున్నాం. అంటే చదువుకున్న వాళ్ళు, ఉన్నతాధికారులు, పోలీసులు వీళ్ళు కూడా ఈ సైబర్ దానికి సంబంధించి ట్రాప్ చేస్తుంటే జనాలు ట్రాప్లో పడుతున్నారు. అలా రీసెంట్గా Sextortion అంటే ఏంటి? సెక్సువల్గా మిమ్మల్ని ఇబ్బందులు గురి చేయడం అన్నట్టు సైబర్ దానికి సంబంధించి. ఆల్రెడీ మనం గతంలో డిస్కస్ చేస్తే మళ్ళీ ఇప్పుడు పోలీసులు అలర్ట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ అలర్ట్ చేస్తున్నారు. నాకు కూడా వన్ మంత్ నుంచి రావట్లేదు. అంతకుముందు నా సామాన్యంగా మూడు నెలలు సావ కొట్టారు అసలు. ఎవడెవడో అసలు ఎవరెవరో వీడియో కాల్ చేస్తారు అసలు వాట్సాప్లో. నార్మల్గా వీడియో కాల్ చేస్తే అంత మాత్రం అతను ముక్కు మొహం తెలియని నెంబర్ వీడియో కాల్ అంటే ఏం లిఫ్ట్ చేస్తుంది, దెబ్బ కట్ చేయడం, బ్లాక్ చేయడం, కట్ చేయడం, బ్లాక్ చేయడం. బట్ ఈ Sextortionలో రీసెంట్గా ఒక అఫీషియల్ అధికారి మోసపోయాడు అండ్ వేధింపులకు గురయ్యాడు. ఏ రకంగా కాల్ లిఫ్ట్ చేశాడు, ఇమీడియట్గా అవతల వాళ్ళు నగ్నంగా ఉన్నారు, వీడియో కాల్ మొత్తం రికార్డ్ అవుతుంది. సో నువ్వే నన్ను నగ్నంగా కాల్ చేయమన్నావు అండ్ నువ్వు నేను అండ్ ఇతను కూడా మార్ఫింగ్ చేసి మొత్తం నగ్నంగా క్రియేట్ చేసి వేధింపులకు గురి చేయడం. సో అతను బాధపడ్డాడు. మొత్తానికి ఎలాగలో అతను సేవ్ చేశాడు. ఇక పోలీసులు ఇప్పుడు ఏమంటున్నారు, మీకు తెలియని నెంబర్ నుంచి వీడియో కాల్ వస్తుంటే దయచేసి మీరు లిఫ్ట్ చేయొద్దు అంటున్నారు. కట్ చేసి నెంబర్ బ్లాక్ చేశాడు. తెలియని నెంబర్ నుంచి వీడియో కాల్ అసలు ఎందుకు వచ్చింది మీకు? ఖచ్చితంగా ఏదో మోసమనే కదా. ఒకవేళ మీ వాళ్ళు ఎవరైనా చేస్తున్నా ముందు కనీసం మెసేజ్ పెడతారు, నేనేరా నా నెంబర్ ప్రాబ్లం ఉంది, ఈ నెంబర్ నుంచి చేస్తున్నా, అర్జెంటు సౌండ్స్ కాల్ లిఫ్ట్ చేయాలి. అకస్మాత్తుగా ఎవడు చేయడు కదా. తర్వాత తెలిసిన వాళ్ళు ఒకవేళ చేస్తూ ఉన్నా అది కూడా ముందుగానే మెసేజ్ పెట్టండి, ఏంటి వీడియో కాల్ చేస్తున్నాం, ఏంటి విషయం. ఈవెన్ తెలిసిన కూడా చేయొచ్చు అట్లా, నో డౌట్. అందులో ఏంది మోసానికి అలవాటు పడ్డాడు, ఈజీ మనీకి అలవాటు పడ్డాడు ఎవడైనా సరే దిగజారుతాడు కదా. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అది. తెలిసిన నెంబర్ అయినా తెలియని నెంబర్ అయినా వీడియో కాల్ వస్తున్నప్పుడు ఫస్ట్ జాగ్రత్త పడండి. అది ఎలా, తెలియని నెంబర్ అయితే కట్ చేసి బ్లాక్ చేసి అవతల పడండి. తెలిసిన నెంబర్ కనుక అయినట్టయితే బాగా క్లోజ్ ఉంటే వీడియో కాల్ ఓకే, అది మీ కంఫర్ట్. నెంబర్ సేవ్ అయ్యింది బట్ ఎప్పుడూ వీడియో కాల్ మాట్లాడలేదు, ఏంటి అకస్మాత్తుగా అన్నప్పుడు కట్ చేసి మెసేజ్ పెట్టండి, వీడియో కాల్ చేస్తున్నారు ఏంటి మెసేజ్లో చెప్పండి, నార్మల్ కాల్లో చెప్పండి అన్నట్టు. It's my sincere request. ఎందుకంటే prevention is better than cure. రోగం రావడానికి ముందే మనం జాగ్రత్త పడాలి, అది గుర్తుంచుకోండి.